రాజధాని అమరావతి చుట్టూ పరిశ్రమలు పెద్ద ప్రాజెక్టులు ఏర్పాటై ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలంటే రెండో విడత భూ సమీకరణను ప్రభుత్వం చేపట్టడం అవసరమని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు ప్రపంచస్థాయి నగరంగా అమరావతి విస్తరించేందుకు ఇప్పుడు ముందుకు వెళ్లడమే సమంజసమని అభివృద్ధి చెందిన తర్వాత భూముల్ని తీసుకోవాలంటే ఇబ్బంది తలెత్తే అవకాశం ఉందని పేర్కొన్నారు రాజధాని విస్తరణ కోసం ప్రభుత్వం రెండో విడత సమీకరణ చేయకపోతే ఇప్పటికే భూములిచ్చిన రైతులకు కూడా మేలు జరగదని వారి త్యాగం వృధా అవుతుందని పలువురు మేధావులు స్పష్టం చేశారు అయితే మరికొందరు దీనికి భిన్నంగా అభిప్రాయాలు వ్యక్తం చేశారు మొదటి విడతలో భూములిచ్చిన రైతులకు రిటర్నబుల్ ప్లాట్లను అభివృద్ది చేసిచ్చి తర్వాత రెండో విడత సమీకరణకు వెళ్ళాలని సూచించారు రెండో విడత భూ సమీకరణ ఇప్పుడు చేపట్టాల్సిన అవసరం లేదని అమరావతి నిర్మాణం పూర్తయిన తరువాత ముందుకెళ్లాలని ఇంకొందరు అభిప్రాయపడ్డారు సిటిజన్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో విజయవాడలో రెండో విడత అంశంపై చర్చ నిర్వహించారు ఆ సంస్థ ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ తొలుత భూ సమీకరణ విధానం ఉనగూరే లబ్దిపై ప్రజెంటేషన్ ఇచ్చారు రాజధాని నిర్మాణంపై ప్రజల్లో రైతుల్లో నెలకొన్న అనుమానాల్ని దూరం చేసేందుకే ఈ చర్చ కార్యక్రమం చేపట్టామని తెలిపారు రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న ఈ చర్చా వేదికలో అన్ని వర్గాల వారు సంతోషంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రత్యేక పరిస్థితులు ఏంటంటే ఇంత ప్రాధాన్యత కలిగిన రాజధాని అంశం మీద చట్టసభల్లో సరైన చర్చ జరగకపోవటం కొంత లోపం ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షం సమావేశాలకు హాజరు కాకపోవటం నిర్మాణాత్మకమైన సూచనలు చేయడం పోవడం చేత చర్చ అనేది జరగట్లేదు ముందు ఏ చేస్తున్నారు చేయబోతాడు అనే దాని మీద అస్పస్థత ఉంది రాజధాని విషయం అందరికీ సంబంధించిన విషయంలో అటువంటి అస్వస్థత ఉంటాం మంచిది కాదు ఈ పూర్తిగా ఈ రాజధాని రెండవ విడత అభివృద్ధి అనేది ఇప్పుడు ఏదైతే చర్చనీయాంశం అవుతుందో దాని మీద మనకి పూర్తిగా వైఖరి ప్రజల నాడి ప్రజల గొంతు వినాల్సింది అది ప్రజాస్వామ్యంలో ఒక అంతర్భాగం అంచేత అటువంటి సత్సాంప్రదాయానికి భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది భూ సమీకరణ అంశం సంక్లిష్టమైందని దీనిపై చట్టసభల్లో చర్చ జరగాలని నీటిపారుదల రంగ విశ్లేషకులు లక్ష్మీనారాయణ అభిప్రాయపడ్డారు రాజధాని నిర్మాణానికి కొంత సమయం పడుతుందని ప్రముఖ వైద్యుడు సామాజిక కార్యకర్త డాక్టర్ సమరమన్నారు నేను ఇరవై తొమ్మిది గ్రామాలు దాదాపు తిరిగాను ఉద్యమ కాలంలో పిల్లల బోర్డులు పట్టుకొని ముందు కూర్చుంటే వచ్చాయి తమ పిల్లల యొక్క భవిష్యత్తుని పణంగా పెట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం భూమి ఇచ్చినటువంటి ఆ రైతన్నులు మొదటి లబ్ధిదారులుగా ఈ రాష్ట్ర రాజధాని నిర్మాణంలో మిగలాలి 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 ఇక్కడ ల్యాండ్ కూలింగ్ విషయం తీసినట్లయితే ఎలాగే ఎలాగైతే పీ ఫోర్ లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉందో ఆ రంగాన్ని ఇక్కడ దీంట్లో కూడా ఉంటేనే అది మనం కోరుకున్న గొప్ప రాజధాని వస్తుంది అంటే సెకండ్ ఈ పేజ్ ఆఫ్ ల్యాండ్ పుల్లింగ్ అవసరమా అంటే అవసరమే రెండో విడత సమీకరణ చేపట్టడం సమంజసమేనని ఇప్పుడు దాని ఫలితం తెలియకపోయినా వచ్చే తరాలు ఖచ్చితంగా ఆ ఫలాన్ని పొందుతాయని రాజధాని మహిళలు అభిప్రాయపడ్డారు రాజధాని విస్తరణ కోసం రెండో విడత భూ సమీకరణ తప్పనిసరని రాజధాని రైతు ఐకాస కన్వీనర్ పువ్వాడ సుధాకర్ అన్నారు డోర్లో ముఖ్యమంత్రి గారి మీద ఎవ్వరికి కూడా ఆయన మీద మామూలుగా జెరా ప్రైవేట్ లేదండి పక్క చేస్తారు మిజినరీ ఉండలేడువే ఇది కొంచెం డెవలప్ చేస్తుంటే ఒక టూ ఇయర్స్ లో మై మాకు చూసేస్తే పక్కన పక్క వీళ్ళకి వెళ్ళి మళ్ళీ ఫలాలు ఇస్తే తప్పకుండా ఇస్తారు ఇప్పుడు వాళ్ళు కూడా ఏం చదువుతున్నారంటే మీ డెవలప్ అవ్వని మాది ఇస్తాం మీది చేయటం లేదు కదా అన్నట్టు మాట్లాడుతున్నారు అది ప్రభుత్వం ఇస్తూ వాళ్ళు ఇస్తం కానీ ఆయన విజన్ ఇప్పుడు ఈ తరం వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో అర్థం కాకపోవచ్చు కానీ నెక్స్ట్ తరాలు దాని ఫలాలు చూస్తాయండి ఖచ్చితంగా చూస్తాయి అందుకని రెండో విడత ల్యాండ్ కూలింగ్ అనేది ఖచ్చితంగా అవసరం అని నా అభిప్రాయం ప్రపంచ స్థాయి రాజధాని అయితే ఆ రాజధాని ద్వారా అవకాశాలు వస్తాయి మనకి ఆ అవకాశాలను అందిపుచ్చుకొని ఈ రాష్ట్రం త్వరితగతిన అభివృద్ధి చెందుద్ది దానికి ప్రధానమైనటువంటి వనరు భూమి కాబట్టి దానిని ప్రజల భాగస్వామ్యంతో చేస్తే బాగుంటుంది ఆ ప్రజల భాగస్వామ్యం ఏదైతే రైతుల భాగస్వామ్యం ఉందో వాళ్ళు కూడా అభివృద్ధిలో భాగస్వాములు అవుతారని ఒక గొప్ప విధానాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది రెండో విడత భూ సమీకరణకు ముందు ఇప్పటికే భూములిచ్చిన వారికి భరోసానిచ్చేలా చర్చించకపోవడం మంచి విధానం కాదని రాజధాని దళిత ఐకాస నాయకుడు చిలకా బసవయ్య పేర్కొన్నారు